అందరికీ నమస్తే అండి. నా పేరు Surya. Jagan Reddy గారు నిన్న పట్టి తీసేశారు. అంటే దెబ్బ తగిలింది, 3 కుట్లు వేశారని చెప్పేసి సాక్షి టీవీలో 2 రోజులు దాన్నే అసలు 24 అవర్స్ అదే న్యూస్ నడిచేది. మరి 3 కుట్లు వేసినప్పుడు, 3 కుట్లు లేకపోయినా కూడా గాయం తగిలినప్పుడు ఆ మచ్చ ఉంటుంది తగిలింది. మరి వారం రోజుల్లోనే అల్లావుద్దీన్ అద్భుత దీపం లేకపోతే మంత్రదానం ఉందో లేకపోతే ఆ డాక్టర్లు ఏమన్నా కొత్త స్పెషల్ ట్రీట్మెంట్ చేశారో ఏమో తెలియదు, కానీ అసలు అక్కడ మచ్చ కాదు కదా, ఏమీ కనిపించట్లా. నిజంగా దీని గురించి మాట్లాడాల్సిందే అతను ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ముఖ్యమంత్రి అతను. నిజంగా దెబ్బ తగిలి ఉంటే అక్కడ మచ్చ ఉంటుంది కదా, దాని గురించి మాట్లాడకపోవడం ఏంటి? ఎందుకు మాట్లాడకూడదు? దేనికి మాట్లాడకూడదు? ముఖ్యమంత్రి అయ్యుండి అంత దాన్ని పెద్ద ఇష్యూ చేసి రాయితో తగిలేసిందని 24 గంటలు అదే న్యూస్ టెలికాస్ట్ చేసి ఇంకా ఏదో జరిగిన పోయినట్టు చూపించి, నిజంగా దెబ్బ తగిలితే నిజమే ఓకే, దానికి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే. దేవాలయాల్లో దేవుడు విగ్రహాలు పగలగొట్టేస్తే వాళ్ళని ఇప్పటి వరకు పట్టుకోవాలా? ఇంచుమించు సుమారు చాలా ఘటనలు జరిగినాయి. అలా jagan Reddy గారి మీద రాయేసింది అంత క్రౌడ్లో ఎవరని నెతికి నెతికి మరీ పట్టేసుకున్నారు. అంత జనాభాలో ఎలా చెప్తారు కదా లక్షల మంది వచ్చేస్తున్నారని, అంత జనాభాలో పట్టేసుకున్నారు. కానీ అక్కడ మచ్చలేదు. దీని గురించి ఎందుకు మాట్లాడకూడదు? దేనికి మాట్లాడకూడదు అంటున్నా? ముఖ్యమంత్రి అయ్యుండి నిజంగానే తగిలిందా లేకపోతే డ్రామా ఆడాడు అతను? మరి డ్రామా ఆడితే ముఖ్యమంత్రి డ్రామా ఆడతాడట? డ్రామాలు చేస్తాడా? అట్లాగా ఓట్ల కోసం డ్రామాలు చేసేస్తావా? మరి నిన్ను నాయకుడు ఎలాగనుకుంటారు అప్పుడు? మిమ్మల్ని నాయకుడు ఎలా అనుకుంటారు చెప్పండి. మరి ఎలా అనుకోవాలి? నాయకుడు ఎలా ఉండాలి? మీకు మాట్లాడటం రాదు, పేపర్ చూస్తే తప్ప, సరే సర్దుకుంటాం. ఎవరన్నా ప్రశ్నలు అడిగితే దానికి సమాధానం చెప్పడం రాదు, సరే సర్దుకుంటాం. ఇలా డ్రామాలు కూడా ఆడేస్తుంటే దోపిడీలు చేసేసావు, పోనీ ఓట్లు వేస్తున్నారు కాబట్టి భరిస్తున్నాం, ఎవరో జనం ఓట్లు వేసి గెలిపించారు, సరే ఊరుకుంటున్నాం. ఇంక ఇది డ్రామాలు కూడానా? మరి డ్రామా కాకపోతే ఏమనాలి ఇప్పుడు? ఏమైపోయింది ఆ మచ్చ? ఎవరికైనా దెబ్బ తగిలితే ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఏదో టైంలో తగులుతుంది ఎక్కడో అక్కడ. ఆ తగిలినప్పుడు ఆ మచ్చ ఉంటుంది, తెలీదా జనాలకి? ఏంటి అది కూడా మాకు తెలియదు అనుకుంటున్నారు ఏంటి? ఇంకా మరీ అంత గొర్రెలు చేసేద్దాం అనుకుంటున్నాం. ఇంకానే ఏం చేసేద్దామని డిల్యూషన్ మైండ్ ఏమన్నా క్రియేట్ చేసేస్తున్నారు ఏంటి? ఏమన్నా చిప్పులు తయారు చేసి పెట్టేసేయండి మా బ్రెయిన్లో. దీని గురించి ఎందుకు మాట్లాడకూడదు? ఒక ముఖ్యమంత్రి నిజంగా దెబ్బ తగిలితే ఎవరికైనా చిన్న లాజిక్ అది ఎవరికైనా తెలుస్తుంది. ప్రతి ఒక్కరు చిన్నప్పటి నుంచి ఎక్కడో అక్కడ పడతారు, ఆ దెబ్బ తగిలితే మచ్చ ఉంటుంది అట్లా. పోనీ కొంతకాలం అయినా ఉంటుంది. వారం రోజుల్లోనే మొత్తం తగ్గిపోయింది. 3 కుట్లు వేసారంట, పోనీ కుట్లు వేసారో ఏదో అన్నారు, పోనీ కుట్లు వేయలేదు అనుకుందాం. పోనీ ఆ సాక్షి టీవీలో 24 గంటలు అదే చూపించారు, కుట్లు వేసారు, 3 కుట్లు వేసారు, 20 మంది డాక్టర్లు, పెద్ద ఇది అడావుడి.
మీకు ఏమైపోయింది అంటున్నా? నిజంగా జరిగిందా లేదా? జరిగితే మచ్చేది కనీసం మచ్చ ఏమైంది? ఎందుకు లేదు? దాని గురించి ఎందుకు అడగకూడదు? సామాన్య ప్రజలు ఎందుకు అడగకూడదు? దేనికి అడగకూడదు? ప్రతి దాన్ని అడిగే రైట్ ప్రతి ఒక్కడికి ఉంది కదా. ఇది అడగకూడదు, ఇది అడగాలి, మీరు డిసైడ్ చేసేస్తున్నారు. నాకు అర్థం కావట్లే. మీరు డిసైడ్ చేసేస్తారా మేమేం మాట్లాడాలి కూడా? ఈ సోషల్ మీడియా డిసైడ్ చేసేస్తుందేమో ఎవరు ఏం మాట్లాడాలి. ఈ ఛానల్స్ డిసైడ్ చేసేస్తాయి. ఆ TV9, NTV, Sakshi TV, ఏ ఛానల్ ఉంటే ఆ ఛానల్ వాళ్ళు డిసైడ్ చేసేస్తారేమో. ఇంకా మనుషులు ఏం మాట్లాడాలో మీరు డిసైడ్ చేసేయండి, మేము ఎలా బ్రతకాలో మీరు డిసైడ్ చేసేయండి. ఒక ముఖ్యమంత్రి దెబ్బ తగిలింది అన్నప్పుడు దానికి బాధ్యతగా సమాధానం చెప్పకుండా నువ్వు డ్రామాలు ఆడేసి, నువ్వే గొడవ పెట్టేసి, రెచ్చగొట్టేసి, జనాలను ఎమోషనల్ రెచ్చగొట్టేసి దానికి సమాధానం చెప్పడాలు ఏం లేవేమో. ఇంకా ఏంటి గొర్రెలు అనుకుంటున్నారు ఏంటి అందరు? నాకు అర్థం కావట్లా. ఓ మీకు సపోర్ట్ చేసే వాళ్ళనైనా అలా రెచ్చగొట్టచ్చా? వాళ్ళ గొర్రెల్లా కనిపిస్తున్నారా? పోనీ వాళ్ళ గొర్రెల్లాగా ఆడిస్తారా ఏంటి వాళ్ళని? ఏం మనుషులు ఇది? ఏం ముఖ్యమంత్రి నాకు అర్థం కావట్లా. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే వ్యక్తి ఎలా ఉండాలి? మనకి పేపర్లు చూస్తే కానీ చదవడం రాదు. పోను సరే, ఇక ఏం చేస్తాం మరి? మీకు గెలిపించారు కాబట్టి సర్దుకుంటాం. దోపిడీలు చేసే మనస్తత్వం, ఇప్పుడు కూడా దోపిడీలు చేస్తున్నారు, సారా వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఇసుక వ్యాపారాలు చేసుకుంటున్నారు. మరి గెలిపించారు కదా, తట్టుకుంటాం, ఏం చేస్తాం మరి? 5 సంవత్సరాలు భరించాలి కదా అని భరిస్తున్నాం. ఎవరైనా మీ మీద మాట్లాడితే కేసులు పెట్టించేస్తున్నారు, వాళ్ళ మీద రౌడీల చేత వీళ్ళ చేత బెదిరింపులు ఇవన్నీ చేస్తున్నారు. సరే మీరు అధికారంలో ఉన్నారు, పోలీసులు కూడా పట్టించుకోవట్లే, కేసులు పెడదామని కేసులు పట్టించుకోవట్లే వాళ్ళు. ఇంకా సర్దుకుంటే ఏం చేస్తాం? అలాగని చెప్పి పబ్లిక్గా ఇలా డ్రామాలు చేసేసి జనాలు రెచ్చగొట్టేసి, వాళ్ళ ఎమోషన్స్ని రెచ్చగొట్టేసి, వాళ్ళ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేసి ఇంకా అన్నీ చేసేస్తే ఎట్టాగా? ప్రతిదాన్ని ఒక ఇది లేదా, లిమిట్ లేదా? కనీసం ఎంతో అంత లిమిట్ ఉండాలి కదా. జనం చూస్తున్నారు కదా, తెలీదా? అంటే సిగ్గు లేదా లేకపోతే ఏంటి వాళ్ళ గొర్రెలేనా? అంటే మీకు సిగ్గు లేక ఒకటి, మీకు సిగ్గు లేకుండా ఉండాలి, లేదా జనం గొర్రెలు అనుకోవాలి. ఈ రెండిట్లో ఏంటి? జనం గొర్రెలే, వాళ్ళకి పెద్ద మ్యాటర్ ఏం కాదు, వాళ్ళు పట్టించుకోరు అనుకుంటున్నారా ఏంటో మరి నాకు అర్థం కావట్లే. ఓకే అండి.